సో హాయ్ అండి, మా పాప వైట్ డ్రెస్ ఇది ఆల్రెడీ వాషింగ్ మిషన్లో వేసిందే అనమాట. సో కానీ ఇంకా ఈ మరక అనేది పోవట్లేదు అనమాట. చూడండి, ఈ మరక అనేది పోవట్లేదు వాషింగ్ మిషన్లో వేసినా కానీ. ఇదిగోండి చూడండి, మరక అనేది పోవట్లేదు అనమాట. సో ఇలాంటి మరకలు ఏమైనా ఉంటే, ఇది దానిమ్మకాయ మరక అనుకుంటా. నేను దానిమ్మకాయ తినింది, డ్రెస్ మార్చమంటే మార్చేలోపే ఇలా చేసేస్తుంది అనమాట. నెక్స్ట్ ఈ మరక పోవాలి అంటే పాప పైన టాప్ కాబట్టి చండాలంగా కనిపిస్తుంది అనమాట ఇది. సో నేనైతే సంతూర్ సబ్బు తీసుకున్నాను అండ్ బ్రష్ తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే లవ్ చూద్దాం. కొంచెం ఫస్ట్ వాటర్ పోసుకుంటాను. వాషింగ్ మిషన్లో వేసినా కూడా పోలేదండి మరక, చూద్దామని ఇలా సబ్బు పెట్టేశాను. బాగా పెట్టాను అనమాట సబ్బు. చూద్దాం బ్రష్ కొడితే ఎలా వస్తుందని. చూడండి, సబ్బు పెట్టినా కూడా పోవట్లేదు.
చూద్దాం బ్రష్ కొట్టి.
నిమ్మకాయ కూడా వేద్దాం. దగ్గర చిన్నదేదో పాడైపోయిన నిమ్మకాయ ఉంటే దాన్ని ఇలా నేను వాడుతున్నాను అనమాట.
సో నిజంగా చాలా బాగా వర్క్ అయిందండి. చూడండి, సంతూర్ సబ్బు అండి. బట్టల సబ్బు మనం పెడుతూ ఉంటాం, కానీ సంతూర్ సబ్బు పెట్టండి. ఈ ట్రిక్ అయితే మా ఇంటి పక్కన వాళ్ళు చెప్పారనమాట, సంతూర్ సబ్బు వాడితే ఇలాంటి మరకలన్నీ పోతాయని. కానీ సంతూర్ సబ్బు ఒక్కటే వల్ల పోలేదన్నమాట. అంటే అప్పటికప్పుడు మనం వాష్ చేసేస్తే సంతూర్ సబ్బుతో పోతుంది. ఇప్పుడు కొంచెం టైం అయిపోయింది, ఒక రోజు అయిపోయింది కదా. సో ఇలా నిమ్మకాయ అండ్ సంతూర్ సబ్బు రెండు కలిపేసి ఇలా వాష్ చేసేసుకుంటే, ఇలా చూడండి, చక్కగా బ్రష్ కొట్టేసుకుంటే చూడడానికి ఎంత చండాలంగా ఉందంటే ఇందాకలా. సో వైట్ యూనిఫామ్స్కి ఇలా మంచి ట్రిక్ అని అనుకోవచ్చు. వాష్ చేసి చూద్దాము. నిజంగా పనిచేస్తుందని అనుకోలేదు నేను. ఏదో వీడియో తీద్దాం, వర్కౌట్ అయితే పెడదాం, లేదంటే లేదు అనుకున్నాను. సో బాగా వర్కౌట్ అయిందండి నిజంగా. చూడండి, అసలు మచ్చలు కనబడుతున్నాయా? వాషింగ్ మిషన్లో వేసాను ఆల్రెడీ. ఈ బట్టలు అనేది వాషింగ్ మిషన్లో వేసి ఉతికిందే, అయినా పోలేదు అనేసి ఇలా చేస్తున్నాను అనమాట.